Hi, hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఇంట్లో అందరూ మనకు ఫిదా అయ్యేలాగా పెసరపప్పు కాంబినేషన్తో మునక్కాయ pappucharu ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో మునక్కాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పైన పీచునంతా తీసేసి గిన్నెలో వేసి కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, మన పంటికి నలిగే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసేసుకొని 5 to 10 minutes పాటు ఉడికిపోతాయి ఇవి. మునక్కాడలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. మునక్కాయ pappucharu కాబట్టి మునక్కాడలు అనేవి ఎక్కువగానే ఉండాలి. ఇంకొక కుక్కర్ తీసుకొని అందులో కాసిన్ని పెసరపప్పు అలాగే కాసిన్ని శనగపప్పు ఈ రెండింటిని వేసుకోవాలి. pappucharu అనేది కందిపప్పుతో అయినా శనగపప్పుతో అయినా పెసరపప్పుతో అయినా ఏ పప్పుతో అయినా చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా శనగపప్పు కొద్దిగా పెసరపప్పు రెండింటిని వేశాను. ఇందులోనే కొద్దిగా కారం పొడిని, 4 పచ్చిమిర్చిని, 2 గడ్డల ఉల్లిగడ్డ ముక్కల్ని, అలాగే కొద్దిగా పసుపుని, అలాగే కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకొని ఇందులో నుంచి ఉల్లిగడ్డ ముక్కల్ని సపరేట్ చేసుకోవాలండి. వాటర్ని కూడా సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా సపరేట్ చేసుకుని పప్పు గుత్తితో దీన్ని మనం పప్పును ఏ విధంగా రామేస్తామో అదే విధంగా పప్పు గుత్తితో చక్కగా మెత్తగా రామేసేసుకోవాలి. ఇలా రామిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టి ఉంచుకున్న ములక్కాడ ముక్కల్ని అలాగే పక్కకు వంపేసుకున్న ఉల్లిగడ్డలు నీటిని కూడా వేసుకోవాలి. చింతపండు నుంచి చింతపండు గుజ్జును సపరేట్ చేసేసుకుని ఆ చింతపండు గుజ్జును కూడా ఇందులోకే వంపేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఏదైనా ఉప్పు కారం పట్టే విధంగా ఉందేమో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా లైట్గా ఉప్పుని లేదా చిల్లీ పౌడర్ని చూసుకొని వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడే విధంగా అన్నీ చక్కగా ఉన్నాయో లేదో చూసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకొక వెడల్పాటి బాండి పెట్టేసి పప్పు చారుకి సరిపడే విధంగా గుంతపాటి బాండి పెట్టేసి ఇందులో కొద్దిగా ఆయిల్ హీట్ అయినాక తిరువాత గింజలు, కట్ చేసిన ఎండుమిర్చి ముక్కల్ని, కచ్చాపచ్చాగా దంచేసిన తెల్లవాయల్ని, 2 రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసుకొని ఈ తిరువాతనంతా బాగా వేపుకోవాలి. తిరువాత వేగిన తర్వాత పప్పుచారుని ఈ తిరువాతకి యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించి కొద్దిగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే ఇంట్లో అందరూ మనకు ఫిదా అయ్యేలాగా pappucharu అనేది రెడీ అయిపోయినట్లే అండి. ఈ పప్పుచారుని ఏమీ లేకపోయినా కూడా మనం ఉత్త రైస్లో వేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. ఇంతేనండి, సులువైన పద్ధతిలో పప్పుచారుని కాచుకునే పద్ధతి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ pappucharu కాచుకున్నప్పుడు మనకి ఏదైనా సైడ్ ఆఫ్ ఉప్పు చేప వండిందంటే ఇంకా సూపర్గా అదిరిపోతుంది. మా పిల్లలు ఈ పప్పుచారుని చూసి అమ్మ ఉప్పు చేప ఉంటే ఇంకా బాగుండేది కదమ్మా అని అడిగారు. సో pappucharu ఉప్పు చేప కాంబినేషన్ సూపర్ అనమాట. అందులో ఒకటైనా పప్పుచారుని అయితే నేను కాచేసాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే మరికొన్ని రెసిపీస్ కోసం subscribe my channel. Thank you.